వస్తువులనే వాడి స్థానిక వ్యాపారాన్ని అభివృద్ధి చేద్దామని ప్రధాని నరేంద్ర మోడీ పిలుపునిచ్చారని టీడీపీ నాయకులు కేతంరెడ్డి వినోద్ రెడ్డి అన్నారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పిలుపు మేరకు నెల్లూరు పెద్ద బజార్ డైకస్ రోడ్లో జీఎస్టీ టూ పాయింట్ జీరోపై వ్యాపారులకు, ప్రజలకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. టీ అంగళ్లు, బిర్యానీ హోటళ్లకు, పండ్ల వ్యాపారుల వద్దకు వెళ్లి జీఎస్టీ టూ పాయింట్ జీరో ద్వారా ప్రజలకు జరుగుతున్న లబ్ధిని వివరించారు. ప్రధాని మోదీ ఎంతో ఉన్నత ఆశయాలతో పేద మధ్యతరగతి ప్రజలకు దసరా కానుకగా దీన్ని అమలు చేస్తున్నారని చెప్పారు. T D P cluster incharge M D Zakir Sharif, నలభై మూడవ డివిజన్ టీడీపీ అధ్యక్షులు షేక్ జమీర్, టీడీపీ మైనార్టీ నాయకులు షేక్ ఫజల్ అహ్మద్, షేక్ హాజీ, సయ్యద్ ముజహర్, ఖాదర్ బాషా, జువాద్ వినయ్, కుక్క ప్రభాకర్, మహిళా నాయకులు గౌసున్నీసా, ఝాన్సీ పాల్గొన్నారు.
ربنا ظلمنا أنفسنا وإن لم تغفر لنا وترحمنا لنكونن من الخاسرين.
ఏదైతే ధరలు తగ్గించారో దాని మీద మూడో రోజు కార్యక్రమాన్ని నెల్లూరు ప్రజలకి, వ్యాపారస్తులకి తెలియజేసేటటువంటి కార్యక్రమాన్ని మా నాయకులు జాకీర్ భాయ్ ఆధ్వర్యంలో, మా నాయకులు ఫజల్ గారి ఆధ్వర్యంలో, మా ముఖ్య నాయకులందరూ సహాయ సహకారాలతో ఈరోజు ఈ పెద్ద బజారు డైకాస్ రోడ్డు ప్రాంతంలో వ్యాపారస్తులందరికీ కూడా జీఎస్టీ టూ పాయింట్ ఓ యొక్క వాల్యూస్ని తెలియజేసుకుంటూ వెళ్తా ఉన్నాం. అయితే ఈరోజు మనం ఇటు కూరగాయల వ్యాపారస్తులు కానీ, పండ్ల వ్యాపారస్తులు కానీ, ప్లాస్టిక్ అమ్మేవాళ్ళు కానీ, సైకిళ్ళు అమ్మేవాళ్ళు కానీ, సైకిల్ రిపేర్లు చేసేవాళ్ళు కానీ, అదేవిధంగా బిర్యానీ అంగళ్ళు కానీ, మెడికల్ షాపులు కానీ, బియ్యం హోల్సేల్ వ్యాపారస్తులు కానీ, బట్టల వ్యాపారస్తులు కానీ, కూల్ డ్రింక్ షాపులు, టిఫిన్ అంగళ్ళు, అనేకమైనటువంటి కలిసిమెలిసి వ్యాపారస్తులందరూ చక్కగా ఉండేటటువంటి ప్రాంతం ఇది. వాళ్ళందరికీ కూడా జీఎస్టీ టూ పాయింట్ ఓలో మనకి ఏమేమి బెనిఫిట్స్ ఇచ్చారు, విద్యపరంగా విద్యార్థులకి బుక్స్ కానీ, పెన్సిళ్ళు కానీ, షార్ప్నర్ కానీ, జామెట్రీ బాక్స్ కానీ, వాళ్ళకి ఉపయోగపడేటటువంటి అన్నీ దాని మీద జీరో పర్సెంట్ ట్యాక్స్ చేయటం జరిగింది. అదేవిధంగా వైద్యపరంగా అనేక కాస్ట్లీ మెడిసిన్స్ని కూడా జీరో పర్సెంట్ క్యాన్సర్ లాంటి వ్యాధులకి అత్యంత ఎక్స్పెన్సివ్ అయినటువంటి మెడిసిన్స్ని కూడా జీరో పర్సెంట్ ట్యాక్స్కి ఈరోజు ప్రభుత్వం జీఎస్టీ తీసుకురావటం జరిగింది. అదేవిధంగా వైద్యానికి సంబంధించినటువంటి వస్తువుల్ని కూడా చాలా పర్సెంటేజ్ తగ్గించడం జరిగింది. పన్నెండు పర్సెంట్ ఉన్నటువంటి ట్యాక్స్ని ఐదు పర్సెంట్కి తీసుకురావటం జరిగింది. ఇలా అనేకమైనటువంటి మన ఇంట్లో వాడేటటువంటి బియ్యము, నూనె, ఉప్పు, పప్పులు, దువ్వెన, షాంపూ, సోపు, ఇలా మనకు తెలియకుండా ప్రత్యక్షంగా పరోక్షంగా వాడే వస్తువులన్నిటి మీద ఈరోజు తగ్గించడం జరిగింది. దీనివల్ల ఒక కుటుంబానికి ఐదు వేల నుంచి ఇరవై వేల రూపాయల ఆదాయం నెలకి మిగిలేటటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేయాల్సింది ఏంటి అంటే, ఈ కూటమి ప్రభుత్వంలో ఇప్పటికే అనేకమైనటువంటి సూపర్ సిక్స్ పథకాల్ని ఏ విధంగా అద్భుతంగా ప్రజలకి అందించారో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో, అదేవిధంగా పీ ఫోర్ ద్వారా డబ్బుండే వాళ్ళ దగ్గర నుంచి నిరుపేద కుటుంబాలకి పీ ఫోర్ దత్తత తీసుకునేటటువంటి కార్యక్రమాన్ని తీసుకుని వచ్చారు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఇటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఈరోజు జీఎస్టీ టూ పాయింట్ వన్ తీసుకురావటం, దాని ద్వారా ప్రజలందరికీ మంచి జరగటం. ఈరోజు ముఖ్యంగా మన నాయకులు మనకు చెప్పేది ఏంది అంటే దేశీయ వస్తువులు వాడండి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రత్యేకంగా మనకు చెప్పే ముఖ్య అంశం ఏంటంటే దేశీయ వస్తువులు వాడండి. జీఎస్టీ ధర తగ్గించాం. జీఎస్టీ ధరలు తగ్గించినందువల్ల మన దేశంలో వాటర్ బాటిళ్ళు కావచ్చు, కూల్ డ్రింకులు కావచ్చు, మనం తయారు చేసుకునేటటువంటి కంపెనీల నుంచి వస్తువులు తక్కువ రేటుకి వస్తాయి, మంచి క్వాలిటీకి వస్తాయి. జనాలు కూడా మన స్వదేశీ వస్తువులు వాడితే డబ్బులు అనేటివి మనకు రొటేషన్ అవుతుంది. ఈరోజు జీఎస్టీ టూ పాయింట్ ఓ ద్వారా ప్రత్యక్షంగా పరోక్షంగా నూట నలభై కోట్ల మందికి ఈరోజు ఈ యొక్క జీఎస్టీ టూ పాయింట్ ఓ ద్వారా ఎంతో లబ్ధి పొందుతున్నారు. దీని ద్వారా జీడిపి రేటు కూడా పెరిగేటటువంటి పరిస్థితి. రెండు లక్షల కోట్ల రూపాయలు జనరేట్ అవడానికి దేశవ్యాప్తంగా ఈ జీఎస్టీ టూ పాయింట్ ఓ ఉపయోగపడుతూ ఉంది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మూడో అగ్రగామి దేశంగా భారతదేశం ఎదుగుతూ ఉంది. ఇంకా బెస్ట్ పొజిషన్లోకి వెళ్ళాలి అంటే పన్నులు ప్రజల కాడి నుంచి వసూలు చేస్తాం. ఆ పన్నుల్లో ఇప్పటి వరకు గతంలో మన గత ప్రభుత్వాలు మనం చూసామంటే సేల్స్ ట్యాక్స్, సర్వీస్ ట్యాక్స్ ఇలా వగైరా వగైరా ట్యాక్సులు పెట్టి అనేకమైనటువంటి అవినీతికి పాల్పడినటువంటి పరిస్థితి. ఈరోజు ఆ అవినీతి ఏమి లేకుండా ఒక పారదర్శకంగా ఒకే పన్ను విధానాన్ని తీసుకొని వచ్చి జీఎస్టీని తీసుకొని వచ్చి దాన్ని ప్రజల యొక్క అవసరాల మేరకు ఈరోజు టూ పాయింట్ జీరోలో భాగంగా ఓలో భాగంగా చాలా తగ్గించడం జరిగింది. దానివల్ల అందరికి కూడా మంచి జరుగుతుంది. వ్యాపారస్తులందరూ కూడా చాలా తృప్తిగా చాలా సంతృప్తిగా ఉన్నారు. ప్రజలందరూ కూడా చాలా తృప్తిగా సంతృప్తిగా ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని దసరా పండక్కి మనకు ఈ కూటమి ప్రభుత్వం ఇవ్వటం, దసరా పండగని నిజమైన దసరా పండగగా ఈ జీఎస్టీ జీఎస్టీ టూ పాయింట్ ఓని మేము స్వాగతిస్తున్నామని చెప్పి వ్యాపారస్తులు ప్రజలందరూ చెప్పడం కూడా చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ప్రజలందరికీ వ్యాపారస్తులందరికీ కూడా చెప్పాం, నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించారు. మన నెల్లూరు మంత్రివర్యులు నారాయణ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించారు. కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించారు. ఇచ్చిన మాటని ఎక్కడా వెనక్కి వేయకుండా ప్రతి ఒక్క మాట మీద ఈరోజు కూటమి ప్రభుత్వం నిలబడతా ఉంది. మన జిల్లాలో అనేకమైనటువంటి పారిశ్రామిక పరిశ్రమలు తీసుకురావడానికి ఈరోజు కూటమి ప్రభుత్వం ముందరకు వస్తూ ఉంది. ఎయిర్పోర్ట్ కూడా ఫైనల్ అయిపోయింది, ఎయిర్పోర్ట్ కూడా త్వరలో శాంక్షన్ అవుతుంది. ఇలా ప్రజలకి ఉపయోగపడేటటువంటి అన్ని అంశాలని మన నాయకులు ఎంపీ గారు, మంత్రి గారు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలా, కూటమి ప్రభుత్వం ఎప్పుడు ప్రజల కోసమే పనిచేస్తుందని చెప్పి ప్రజలందరికీ వ్యాపారస్తులందరికీ కూడా తెలియజేయడం జరిగింది. జై హింద్.
ప్రభాకర్ రెడ్డి గారి సూచనలకు మా వినోద్ రెడ్డి రావడం మా వార్డులో నలభై మూడో డివిజన్లో మేమందరం కలిసి ఈ వార్డులో జిఎస్టీ గురించి అవగాహన అందరికీ ప్రతి ఒక్కరికి షాపులో తిరిగి చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమం చాలా మంచిది. దీనికి ప్రజలందరూ జిఎస్టీ ఉపయోగించుకోవాలని వినోద్ రెడ్డి క్లారిటీగా చెప్.